ఇస్తున్నారు. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ మైనార్టీ వాళ్ళు కూడా పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు ఇస్తున్నారు. అటువంటి కార్యక్రమాలు అన్నీ కూడా ఇస్తూ సూపర్ సిక్స్ ఇస్తానని చెప్పి ఈ చంద్రబాబు నాయుడు గారు మోసం చేసి గెలిచారు. అది మనకందరూ కూడా తెలుసు. కాబట్టి ఈ యొక్క మోసాన్ని మనం గుర్తించాలి, మన ప్రజలకు తెలియజేయాలనే ఉద్దేశంతోనే ఈరోజు ఈ యొక్క కార్యక్రమం మన మండలంలో మొదలు పెట్టడం జరిగింది. కొన్ని అనివార్య కారణాల వల్ల మన విజయానంద గారు రాలేకపోయారు. మీకు జస్ట్ ఇప్పుడే వచ్చేటప్పుడు ఆయన అన్నగారు ఫోన్ చేశారు. తప్పనిసరిగా ఇంకోసారి తప్పకుండా మన కాలనీకి అన్నగారిని తీసుకొస్తామని మీకు తెలియజేస్తూ, అదేవిధంగా ఈ కార్యక్రమంలో ముఖ్యంగా ఏ ఏ కార్యక్రమం అయితే మనం చేయాలో, ఇంతకుముందు జగనన్న అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు మనము పొందాము. దాన్ని మనం ప్రతి ఒక్కరు కూడా వివరించాల్సిన అవసరం, ఇంటింటికి చెప్పాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే ఇంత మునుపు పిల్లల చదువులకు కానీ, అమ్మఒడికి కానీ, నెక్స్ట్ గోరుముద్ద కావచ్చు, ఈరోజు స్కూళ్ళు ఎంత బాగుపడిందో నేడు నీ నాడు నేడు స్కూళ్ళు చూడండి, మన కాలనీలోనే ఎంత సుందరంగా తీర్చిదిద్దారు. అటువంటి స్కూళ్ళు కూడా ఈరోజు చాలా అవస్థల్లో ఉన్నారు. అదే మన భోజనం కూడా గోరుముద్ద కూడా ఏదో పెట్టామా అనే దీంట్లోనే.
வாட்டி சொன்னார்னா, நான் அக்கா செல்லு నేనున్నాను, నువ్వు బాధపడవద్దు, నేను ఆదుకుంటాను, నీ పక్కనే ఉంటాను. ఒకే ఒక వ్యక్తి, ஒரே ஒரு ஆள். யாரு? யார் சொல்ல முடியும்? யார் சொல்ல முடியும்? அம்மா. நம்ம குழந்தை, நம்மளுக்கு ஒரு குழந்தை பிறந்திருக்கு இல்லையா? நம்ம குழந்தைங்க என்ன ஃபுட்டு கொடுக்கணும் நமக்கு தெரியுமா? நம்ம அம்மா பொண்டாட்டி எனக்கு களி கால எடுத்து அங்க ஏன்னா அங்கே துண்டு போற தக்காளி கூட காய குழம்பு பண்ணோம்.
మీకే ఎక్కువ తెలుసు. ఎందుకు కొంతమంది ఫోన్ చేస్తారు, ఏం మా తొందరగానే కాదు. చంద్రబాబు మోసపూరిత వ్యక్తి కాబట్టి ఆయన ముఖ్యమంత్రి అయిన నెలకే జగన్మోహన్ గారు బయట వచ్చి మంచిగా మెడలు వంచి ఆయన్ని అనేక పథకాలను తప్పులు మాట చెప్తే కొన్ని పథకాలన్నా ఈరోజు చేశారంటే దానికి కారణం జగన్మోహన్ రెడ్డి.
అయిపోద్ది, ఐదు ఐదు నిమిషాల్లో అయిపోద్ది. రామాపురం.
రేపు రాబోయే రోజుల్లో కూడా ఇంకా ఆయన చెప్పిన పథకాలు ఎంత వీలైతే అంతవరకు చేయించాలన్నటువంటి ఒక ఉద్దేశంతోనే మమ్మల్ని కూడా ఈరోజు మీ గ్రామ పంచాయతీ పంపించారు. అదేవిధంగా ఇప్పుడు ఆల్రెడీ పెన్షన్ కొన్ని ఒకటి రెండు తీసేస్తా చిన్న చిన్న డ్రామా చూపిస్తున్నారు, మీకు అందరికీ అర్థమైంది అప్పటికే. మనం జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కులం లేదు, మతం లేదు. వాడు పవన్ కళ్యాణ్ పార్టీ జెండా పట్టుకున్నాడా, వాడు చంద్రబాబు నాయుడు పార్టీ కట్టుకున్నాడా, వాడి ఇంటి పైన చంద్రబాబు నాయుడు జెండా కట్టుకున్నాడా, వాడు కమ్మోడా, వాడు బలిజోడా, ఇంకోడా చూడలేరు. ప్రతి ఒక్కరికి అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి పథకాలు మాకందరికి సంబంధం లేకుండా ఆయన బటన్ నొక్కితే ప్రతి పేదవారికి చేరినటువంటి బాధ్యత తీసుకున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రోజు చూస్తున్నాం, ఈ మీటింగ్కి వస్తే మళ్ళీ ఇంటికి వెళ్ళంటే రేపు పొద్దున మీకు ఎవరో ఒకరు ఫోన్ చేస్తారు, వాళ్ళు మీటింగ్ పోయినా వాళ్ళు అనేసి. ఇట్లాంటి మీటింగ్లు వంద చేసుకునే వాళ్ళు మనం పట్టించుకోలేదు ఆ రోజు.
మీరందరూ ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, నీతి నిజాయితీగా జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంబంధించినటువంటి కుటుంబ సభ్యులందరూ ధైర్యంగా ఈరోజు మనందరం కొట్టించడం అంటే మనం కేవలం జగన్మోహన్ రెడ్డి ఉన్నటువంటి అభిమానం పైనే. రేపు రాబోయే రోజుల్లో ప్రతి దగ్గరలో ఉంది లోకల్ ఎలక్షన్స్, గ్రామ పంచాయతీ నుండి వార్డు సభ్యుల నుంచి సర్పంచ్ మొదలుకొని ఎంపీటీసీ మొదలుకొని.
మన రామాపురం సెగ్మెంట్ లో ఈ బాబు షూరిటీ మోసం గ్యారంటీ ప్రోగ్రామ్ కి విచ్చేసినటువంటి స్టేజ్ పైన ఉన్న అతిథుల మహారాజులు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు. అలాగే ఈ రెండు ఊరు ఈ రెండు పంచాయతీ నుండి విచ్చేసినటువంటి పెద్దలందరూ కూడా శిరసు వంచి పాదాభివందనాలు తెలియజేస్తున్నా. ముఖ్యంగా మేము ఈ సంవత్సర కాలంలో గుడిపాల మండలంలో ప్రతి విలేజ్ లో పోయినా కూడా మాకు ఎవరు కానీ ఇలాంటి నాయకుడు వద్దు, ఇలా ఇలాంటి వాళ్ళు వద్దు అని చెప్పి ప్రజలు ఉండరు. ఎందుకంటే ఆ రోజు జగనన్న చేసిన మంచి పథకాలు, అభివృద్ధి అవన్నింటినీ కూడా ప్రజలు దగ్గరుండి చూశారు. కాబట్టి ఈ రోజు మేము ప్రతి ఇంటికి వెళ్ళినా కూడా మమ్మల్ని ఎవరు కూడా చీదరించుకునే వ్యక్తులు లేరని కూడా ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నా. ఎందుకంటే ఇంత పెద్ద రాష్ట్రంలో ఇంత పెద్ద ఎలక్షన్ జరిగినా కూడా రాష్ట్రం మొత్తం
అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులకు, ఇక్కడ విచ్చేసినటువంటి ఈ సెగ్మెంట్ నుంచి విచ్చేసినటువంటి పెద్దలకు, మహిళలకు, ప్రత్యేకంగా ఈ రామాపురం పంచాయతీ వైఎస్ఆర్సీపీ కంచుకోట అయినటువంటి ఈ కాలనీ వాసులకు ప్రత్యేకంగా ఆ యొక్క అభినందనలు తెలియజేస్తున్నాం. ఎలాంటి రెండు వేల ఇరవై నాలుగులో ఈ పంచాయతీలో నూటికి తొంభై తొమ్మిది పర్సెంట్ ఓట్లు వేసినారంటే ఈ కాలనీ వాసులను ప్రత్యేకంగా అభినందించాల్సిన అవసరం ఎంతైనా ఉందని కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా. అధికారం ఉంది కూడా ఈ రోజు మీరు ఆ అధికార పార్టీకి భయపడకుండా మేము మీ పార్టీలో మేము ఉన్నామని ఈ రోజు వచ్చారంటే చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా రేపు జరగబోవు లోకల్ బాడీ ఎలక్షన్లో కూడా ఈ పంచాయతీలో సర్పంచ్ అయితే అయితేనేమి, ఎంపీటీసీ అయితేనేమి రెండు కూడా మంచి మెజార్టీతో తెప్పిస్తారని ఈ ప్రజలందరినీ కూడా వేడుకుంటూ, అదేవిధంగా ఈ బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే ఈ యొక్క సంక్షేమ పథకాలు అధికారకు రాకముందు ఎన్ని సంక్షేమ పథకాలు హామీ ఇచ్చి ఈ రోజు చేయలేకుండా పోయారని కూడా మీకు అందరికీ తెలుసు. మన ప్రభుత్వంలో ప్రతి ఒక్క నెలలో కూడా మూడు నాలుగు తడవలు ప్రతి ఒక్క మహిళల అకౌంట్లో ఎన్నో సంక్షేమ పథకాలు డబ్బులు మీ అకౌంట్లో పడేది. ఆ రోజు వడ్డీలకు ఇచ్చేవాళ్ళు మీరు ఈ రోజు వడ్డీలు తీసుకుంటున్నారని కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా. ఈ యొక్క హామీలను ఏమి చేశారు వైఎస్ఆర్సీ పార్టీ, ఏమి చేయలేదు తెలి కూటమి ప్రభుత్వమని మీరందరూ కూడా ప్రతి ఒక్కరూ నా వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులు.